Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా వైద్యుని, మూలికా శాస్త్ర అన్వేషకుని. ఈ నా అన్వేషణలో భాగంగా నేను అక్కడ ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడ మరి ఇవన్నీ మంత్రశాస్త్రము యంత్రశాస్త్రము ఇవన్నీ ఎయిత్ క్లాస్ అప్పటి నుంచి నాకు పిచ్చిది. చదువుకునే స్టడీ తక్కువ, వీడు ఇవి చదువుకునేది ఎక్కువ నేను. అయితే ఆ విధంగా ఆ పిచ్చి ఉన్న దయ్యం ఉందా దైవం ఉందా అసలు ఇవన్నీ చేసి ఎందు ఎందుకంటే ఈ రోజులల్లా నాకు ఒక ఆలోచన వచ్చింది. ఈ శాస్త్రాలు చేసేటోళ్ళంతా దొంగ పని చేస్తారు. ఎక్కువ నూటికి ఒక తొంభై శాతం అబద్ధం నడిపిస్తున్నారు. అబద్ధం అంటే మనిషి దగ్గర డబ్బులు లాగేస్తున్నారు. ఇది చేస్తా, అది చేస్తా, నీకు ఇది చేస్తా, రేపే వశీకరణం చేస్తా, నీకు ఆ అమ్మాయి వచ్చేస్తుంది అన్నీ కాని పనులు. కాని పనులను వాడు చెప్పేసేసి నీకు అది ఇస్తా ఇది ఇస్తా, నేను యజ్ఞం చేస్తా. ఆ యజ్ఞం చేయడం అని చేయడు, ఆడు పైసలు కట్టిపోతాడు, అటే వీడి ఇటే. మళ్ళీ వచ్చి నాడింత బూడిది ఇది పొట్లం కట్టి ఇస్తాడు, అయిపోయాయి. లేకుంటే పోస్టులో పంపించేస్తాడు, యజ్ఞం చేశాడు ఈ పేరు మీద. అన్నీ అయ్యే పనులు కావు ఈ రోజులలో. అటువంటి మోసాలు జరుగుతున్న ఈ రోజులల్లో నేను ఎదురీయడానికి, ప్రజలకు సేవ చేయడానికి ఒక ఉపాయం ఆలోచించిన నాకు వచ్చిన ఈ విద్యను దీన్ని పది మందికి పంచిపెట్టాలి. దీన్ని చేస్తే ఎవరి ఇంట్లో ఆడు తయారు చేసుకుంటాడు, యంత్రాలు ఎవరు వాడే కట్టుకుంటాడు. ఇంట్లో ఒక యంత్రం పెట్టేది ఉంది, వాళ్ళే రా వాళ్ళే పెట్టుకుంటారు. ఇలా ఒక గ్రంథం రాసిన, కనీసమైన ఐదు ఇరవై సంవత్సరాలు రాసిన గ్రంథాన్ని సకల శాస్త్ర గ్రంథం. ఈ సకల శాస్త్ర గ్రంథంలో సకల శాస్త్రాలు ఉంటాయి. దీని లోపల మీకు ఆయుర్వేదం ఉంటుంది, మూలికా వైద్యం ఉంటుంది, మళ్ళీ వచ్చేసి యంత్రాల గురించి ఉంటుంది, మంత్రాల గురించి ఉంటుంది, తంత్రాల గురించి ఉంటుంది, వాస్తు గురించి ఉంటుంది. దీని లోపల హస్త సాముద్రిక ప్రతి ఒక్క విషయం దొరుకుతుంది మీకు లోపల. అయితే నా దగ్గర నా పొట్టలో నా మైండ్లో ఉన్న విద్యలన్నింటినీ దీని లోపల కుమ్మరిచ్చేసిన. అయితే ఇది ఏంటంటే ఒక నా నా ఎంబడి అంతరించిపోతాయి నా విద్యలు ఇన్ని నేర్చినాయి. దీన్ని ఒక పుస్తక రూప గ్రంథ రూపంలో పెడితే కనీసం ఒక వెయ్యి పుస్తకాలు చేయించిన నేను ఇవి కనీసం ఒక పావు పర్సెంట్ రెండు వందల యాభై మంది ఇళ్ళలోనన్నా నేర్చుకోరా, నేర్చుకొని వాళ్ళ ఇంట్లో తరతరాలుగా నడవదా ఈ విద్య అని చెప్పి నా ఉద్దేశంతో చేస్తున్నా. అయితే నేను చెప్పేది ఏంటంటే ఇంట్లో నేను చెప్పేవి ఇవి ఇప్పుడు మూలికా వైద్యంలో మీకు చెప్పేటివి ఏవైతున్నాయో చేసుకొని చూసిన తర్వాత మీకు సంతోషంగా మంచిగా అనిపిస్తే నాకు ఫోన్ చేసి చెప్తే నేను అప్పుడు అల్ప సంతోష సంతోషిస్తాను. ఒక పది మందికి భోజనం పెట్టుండి, నీకు స్కిన్ డిసీజ్ తక్కువైంది, లేదా కడుపులో నొప్పి తక్కువైంది, పిల్లలు కాలేదు పిల్లలు అయినరు, ఓ పది మందికి భోజనాలు పెట్టండి, సంతోషిస్తాను నేను. నాకు ఎలాంటి దక్షిణాలు గిక్షణాలు అవసరం లేదు. అయితే ఇప్పుడు మనిషి ఒక మనిషికి బలవర్ధకమైన ఏంటంటే శరీరం. ఆ శరీరం లోపటేంది వెంట్రుకలు. వెంట్రుకలు మంచి శోభ శోభనిస్తాయి. ఆడోళ్ళకైతే వెంట్రుకలు ఇప్పుడు మనలాగా బట్టతల అయిందంటే అసలు బయటికి వెళ్ళలేదు ఆమె. అందుకని చెప్పేసి ఈ వెంట్రుకలు రాలిపోకుండా ఉండాలని ఈ రోజు శీర్షిక ఏంటంటే వెంట్రుకలు రాలిపోకుండా వెంట్రుకలు బాగా రావడానికి చెప్తాం. అయితే దీనికి ఏంటంటే నారసింహ లేవ్యం దొరుకుతుంది, మార్కెట్లో దొరుకుతుంది, తెచ్చుకోండి. ఇది ఉదయము సాయంత్రం గచ్చకాయంత తినాలి. తిన్నట్టయితే వెంట్రుకలు రాకపో రాలకపోవడంగా ఉంటాయి, దట్టంగా వస్తాయి. మళ్ళీ వచ్చేసి ఇది పత్యం గిట్టి ఏముండదు, అన్నీ తినొచ్చు, ఓకేనా. అయితే దీ ఇంకొక క్రియ కూడా చెప్తా. గుంటగడిగా రాకు, మందారము పువ్వు ఆకు, మెంతులు, మళ్ళీ వచ్చేసి గుంటెరాలుగరాకు, మెంతులు, మందారమాకు, ఇవి మూడింటిని సమమా మంచిగా మూలికలు తీ మొత్తం చెట్లని పెట్టి కొమ్మలు వేసేసి మిక్సీలో బాగా దంచి మిక్సీలో వేసేసి ఉడకబెట్టి కొబ్బరి నూనెలో ఉడకబెట్టాలి. ఉడకబెట్టేసేసి తలకు బాగా పట్టించేసేయాలి. పట్టించేసి స్నానం చేయాలి. ఇట్లా మీరు నలభై ఒక్క రోజు చేసిరనుకో డైలీ హండ్రెడ్ పర్సెంట్ రాలిపోయిన ఎంట్రుకలు వచ్చేస్తాయి. మళ్ళా దట్టంగా వెంట్రుకలు వస్తాయి. ఉన్న తెల్ల ఎంట్రుకలు ఉంటాయి కానీ నా వచ్చేటివి నల్ల ఎంట్రుకలే వస్తాయి, తెల్ల ఎంట్రుకలు రావు. మీకు కావాల్సి ఉంటే ఇంత దాన్ని మెత్తగా నూరిన ముద్ద ఉంటుంది కదా, దాన్ని గోళీలు చేసుకొని రోజు ఒకటి వేసుకోండి నలభై ఒక్క రోజు. ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు వెంట్రుకలకు. మీరు ముసలోళ్ళు అయిన దాకా కూడా ఒక వెంట్రుకలు రాలేదు. ఇది చేసుకోండి, మీకు రిజల్ట్ వస్తే నాకు ఫోన్ చేసి చెప్తే నేను సంతోషిస్తాను. జై గురుదత్తం.